అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మన ఆంధ్ర తెలంగాణలో మే 13వ తారీఖు అంటే నిన్న ఎలక్షన్ జరగడం జరిగింది. ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్కరికి కూడా ఓటు వేసినందుకు గుర్తుగా ఇలా ఇంకుతోటి వేలు మీద ఒక మార్కులా వేయడం అనేది జరుగుతుంది. అయితే కొద్దిమంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, ఈ ఇంకు ఏదైతే ఉందో ఈ ఇంకు కారణంగా మనం చేసేటువంటి గుసుల్ స్నానము, అదేవిధంగా మనం నమాజ్ కోసం చేసేటువంటి వజూ నెరవేరదు అనే విధంగా ఏమైనా ఆదేశాలు ఉన్నాయని ప్రశ్నించడం జరిగింది. దీని గురించి ముఫ్తీ ముదస్సిరి గారితో అడిగితే ముఫ్తీ ముదస్సిరి గారు ఇచ్చినటువంటి వివరణ ఏమిటి, జవాబు ఏమిటి అంటే, ఈ ఇంకు ఏదైతే ఉందో ఈ ఇంకు పైన పొరలాంటి దాన్ని సృష్టించదు. అంటే ఈ ఇంకు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క ప్రదేశం తడుస్తుంది, గుసులు కూడా అవుతుంది, వజూ కూడా అవుతుంది. దీంట్లో ఎలాంటి అనుమానం కూడా లేదు. సోదరులారా, సోదరీమణులారా, మీకు విషయం అర్థమైందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా మీ అందరితో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకటి ఏంటంటే, ధార్మిక విషయాలు ధార్మిక పండితులతో అడిగి తెలుసుకోండి. ఎవరిని పడితే వాళ్ళని అడగండి, కన్ఫ్యూజ్ అయిపోతారు అంతే. రెండోది ఏమిటి అంటే, మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి, అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకా ప్రజల వరకు యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది, యూట్యూబ్ చేరవేస్తుంది. ఓకేనా? అదేవిధంగా మన వీడియోస్ మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు బక్రీద్ పండుగ ఏదైతే వస్తుందో, మీలో ఎవరైనా పెద్ద జంతువులు కుర్బానీలో వాటా తీసుకోవాలనుకుంటే ముఫ్తీ ముదస్సిరి గారి నంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా బక్రీద్ పండుగ తర్వాత మీలో ఎవరైనా మక్కా మదీనా ఉమ్రా ప్రయాణం మాతో చేయాలనుకుంటే ముఫ్తీ ముదస్సిరి గారి నంబర్ 8332932972, అర్షద్ అహ్మద్ భాయ్ నంబర్ 9885678634కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.